హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ శ్రీ వ్లాగ్స్. అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళంతా శుక్రవారం పూట varalakshmi vratamతో బిజీగా ఉంటారు. ఒకవైపు మా అమ్మ గడపలకి పసుపు కుంకాలు పెట్టి ముగ్గులు వేస్తుంటే, ఇంకోవైపు మా అమ్మకు సహాయంగా దేవునికి పెట్టాల్సిన నైవేద్యాలన్నీ నేనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈసారి మా మిస్సెస్ పూజ చేయకూడదు కాబట్టి మరీ ఎక్కువ వెరైటీస్ కాకుండా నాకు తోచిన కొన్ని కొన్ని ఈజీ వెరైటీస్ అయితే ప్రిపేర్ చేశానండి. అయితే నేను నైవేద్యాలు ప్రిపేర్ చేసేంత లోపల మా మదరు తులసికోటకు మొత్తం పసుపు ఈ విధంగా అలికి కుంకుమతో చక్కగా అలంకరించారండి. అలాగే తులసికోట ముందు అమ్మవారిని ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ పసుపుతో అలికి బియ్యం పిండితో కూడా ముగ్గులు వేశారు. ఇప్పుడు పీటకు కూడా పసుపు పూసి బియ్యం పిండితో ముగ్గులు వేసి దాని మీదైతే అమ్మవారిని ఈ విధంగా కూర్చోబెట్టారు. ఆ తర్వాత కలశం మీద పెట్టే జాకెట్ పీసుకి బొట్టు పెట్టుకొని టెంకాయకి కూడా పసుపు పూసి గంధం కుంకుమతో ఈ విధంగా బొట్టు పెట్టి అలంకరించారు. ఇప్పుడు అమ్మవారి దగ్గర కలశాన్ని ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాక కలశానికి మామిడాకులు, పువ్వులు, నగలు, గాజులతో అలంకరించి కలశానికి ఇరువైపులా పసుపు కుంకాలు పెట్టుకుని అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వును పెట్టుకుని అలాగే పీఠ మొత్తం పూలతో అలంకరించుకొని ఒకవైపు నీరు ఒకవైపు పంచామృతం పెట్టుకున్నాక వ్రతంలో ముఖ్యమైన తోరణాన్ని తయారు చేసి అమ్మవారి ముందు ఉంచి పీఠానికి ఇరువైపులా దీపాన్ని పెట్టుకుని అలాగే పీఠం పక్కన ఒక ప్లేట్లో అమ్మవారికి చీర, జాకెట్టు, గాజులు, తాంబూలం, దక్షిణ, పువ్వులు పెట్టి పూజకి కావలసిన సామాగ్రి అన్నింటినీ ఈ విధంగా సిద్ధం చేసుకున్నారు. వీటన్నింటినీ సిద్ధం చేసుకున్నంత లోపల నేను నైవేద్యాలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను కదా, వాటిని కూడా పీఠం పక్కనే పెట్టేసుకున్నాను. అయితే వ్రతం చేసుకున్న ముందే ఎప్పటిలాగానే నిత్య పూజా మండపంలో దీపారాధన అయితే చేసుకున్నారు. అండ్ మీరు గమనించారా ఫ్రెండ్స్, ఎప్పుడూ నిత్య పూజా మండపంలో దీపారాధన చేసేదానికి, ఏదైనా వ్రతాలు పూజలు ఉన్నప్పుడు దీపారాధన చేసేదానికి చాలా డిఫరెన్స్ అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ రోజు మండపం మొత్తం పూలతో అలంకరించి నైవేద్యాలు పెట్టి పూజ చేస్తాం కదా, కాబట్టి ఆ రోజు మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంక నిత్య పూజా మండపంలో ఈ విధంగా దీపారాధన చేసుకున్నాక ఇప్పుడు తులసి కోటలో కూడా దీపారాధన అయితే చేసుకున్నారు.
తులసికోటలో దీపారాధన చేసుకున్నాక అమ్మవారి ముందు కూడా దీపారాధన చేసుకొని అగరవత్తులు వెలిగించి అమ్మవారికి టెంకాయ సమర్పించి పూజనైతే మొదలు పెట్టుకున్నారు.
యోయి పార్వతీ తనయ యోయి గణాధిపని పృక్కదన్. ఓం గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ వరలక్ష్మీ దేవతామావాహయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై ఆర్ఘ్యం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై పాద్యం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై ఆచమనీయం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నానా ఆభరణాన్ని సమర్పయామి. అదాంగ పూజ. చంచలాయై నమః పాదౌ పూజయామి. చపలాయై నమః జానుని పూజయామి. పీతాంబరాయై నమః ఉరు పూజయామి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వ సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం ప్రసన్నాక్ష్మ్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః.
ఈ విధంగా అధాంగ పూజ, అష్టోత్తర పూజ అన్నీ చేసుకున్నాక అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని వ్రతకథనైతే మొదలు పెట్టుకున్నారు.
శ్రీ వరలక్ష్మి వ్రత కథ ప్రారంభం. సకల మునిగణములతో కూడి రమ్యమై ఉన్న కైలాస పర్వత శిఖరమున నానా విధములకు మనులు కలవనాలయకు ఇటు సముద కుంజర జావర్ణకు సకల సంస్కృత విధానకు కమలి పుష్పానకు పార్వతి అడిగను శ్రవ్యముగను ఏమి మాసమున ఏమి పక్షమున ఏ వారము నాడు ఏ ప్రొద్దున జయమంగళం నిత్య శుభమంగళం. చారుమతి లేచి యాసయ్యపై కూర్చుండి బంధువుల పిలిపించి బాగుగాను స్వప్నమున శ్రీ మహాలక్ష్మి చకచకా వచ్చి కొలుమని పలికెను కాంతలార జయమంగళం నిత్య శుభమంగళం.
చివరిగా అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించుకున్నాక పూజనైతే కంప్లీట్ చేసుకున్నాం. చూసారుగా ఫ్రెండ్స్, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఈ విధంగా చేసుకున్నాం. అయితే ఈ వరలక్ష్మి వ్రతాన్ని మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకున్నారనుకుంటాను. అలాగే మీపై మరి మీ కుటుంబ సభ్యులపై అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you friends, bye bye.